జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాడు మనం దేశంలో రేపు పదమూడవ తారీఖున మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ఏదైతుందో, పదమూడవ తారీఖున జరిగేటువంటి ఓటింగ్లో అందరూ పాల్గొనవలసినటువంటి అవసరం ఉంది. పాల్గొని ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేశాన్ని దృష్టిలో పెట్టుకొని, రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు మనం ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం యొక్క పనితీరు, కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు మన రాష్ట్రాన్ని ఏ రకంగా ఆదుకుంది అనే దాని గురించి మనం కొన్ని విషయాలు మనం ముచ్చరించుకుందాం. ప్రధానంగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరికీ ఈ పది సంవత్సరాల్లో ప్రపంచంలో చూసుకున్నట్టు చూసుకున్నట్లయితే అనేక రంగాల్లో ప్రపంచ దేశాలు అనేకమైనటువంటి విఫలమైంది. కరోనా మహమ్మారి కారణంగా ప్రపంచ దేశాలు అతలాకుతలమైపోయినాయి. కానీ భారతదేశాన్ని, భారతదేశం యొక్క సమాజాన్ని రక్షించడంలో కానివ్వండి, కరోనా విముక్తి పొందించడంలో కానివ్వండి, ఆర్థికంగా ఈ దేశాన్ని బలోపేతం చేయటం కానివ్వండి, మనకి ఆహార భద్రత కల్పించటంలో కానివ్వండి, ఈ దేశంలో గొప్ప పాలన అందించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ యొక్క నాయకులు నరేంద్ర మోదీ గారు. ఎన్నో అంటే ఒక రకంగా చూసుకున్నట్లయితే సంక్షేమాలను వీటిని మనం చూసుకున్నట్లయితే ఎనభై కోట్ల మందికి పిఎం గరీబ్ కళ్యాణ అన్న యోజన పథకం ద్వారా ఈ కరోనా పేరు చెప్పి ఎనభై కోట్ల మంది పౌరులకు ఉచిత ఆహార ఉచిత బియ్యము ఒక్కొక్కరికి ఐదేసి కేజీలు, అలాగే అంత్యోదయ అన్న యోజన పథకాన్ని నుంచి ముప్పై కేజీలు, ఇవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మనకు అందివ్వటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పప్పులు అందివ్వటం జరిగింది, ఉచిత యాక్షన్ అందివ్వటం జరిగింది. ఇవన్నీ చేసి మనకి ఈ దేశంలో అందరినీ కూడా ఎలాంటి ఇబ్బందులకి గురి కాకుండా కాపాడినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం. పోతే యాభై కోట్ల మంది పౌరులకి పిఎం జన్ధన్ ఖాతా ద్వారా బ్యాంకు వ్యవస్థల్లో చేరారు. ఇది యాభై కోట్ల మంది బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవటం, జీరో బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవటం జరిగింది. అలాగే ముప్పై నాలుగు లక్షల కోట్లు నేరుగా పౌరుల యొక్క ఖాతాలకి చేరవేయడం ద్వారా వారికి సాధికారత కల్పించబడింది.
ముప్పై నాలుగు లక్షల కోట్ల రూపాయలు పౌరుల ఖాతాలకి ఈ జమ చేయటం అనేది జరిగింది. అదే రకంగా ముప్పై నాలుగు కోట్ల మంది పౌరులకు ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల ఉచిత ఆరోగ్య ఆరోగ్యాన్ని మనం ఎక్కడ పడితే అక్కడ వైద్య నాణ్యమైన వైద్యం చేయించుకోవటానికి కావాల్సినటువంటిది ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల ఉచిత ఆరోగ్య బీమాను పొందాం. ఈ రకంగా అన్నీ కూడా నాలుగు లక్షల కోట్ల నాలుగు కోట్ల కుటుంబాలకు పిఎం ఆవాస్ యోజన ఇతర పథకాల ద్వారా పక్కా గృహాలు లభించినాయి దేశంలో. ఈ యొక్క పద్నాలుగు కోట్ల కుటుంబాలకు జల్ జీవన మిషన్ ద్వారా మం స్వచ్ఛమైనటువంటి తాగునీరు లభించేలాగా ప్రతి ఇంటికి కూడా ఉచిత కుళాయిలు ఇవ్వటం కూడా జరిగింది. అదే రకంగా ఇరవై ఐదు కోట్ల మంది పౌరులకు సమ్మిళిత విధానం వల్ల పేదరికం నుండి బయటపడ్డారు ఈ దేశంలో. ఇరవై ఐదు కోట్ల మంది ఈ పది సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల మంది పేదలు పేదరికాన్ని నుంచి బయటపడటం జరిగింది. పిఎం ఉజ్వల యోజన ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్లు పది కోట్ల మంది పేద మహిళలకు అందించడం జరిగింది. ఒకప్పుడు గ్యాస్ కావాలంటే ఎంపీ, మంత్రి వాళ్ళ యొక్క రికమెండేషన్లతోటి ఎవరెవరికో పెద్దవాళ్ళకి వచ్చేవి. అలాంటిది ఈ రోజున ప్రతి పేద మహిళకి కూడా గ్యాస్ కనెక్షన్ అందివ్వటం జరిగింది. అలాగే అనాగరికమైన త్రిపుల తలాకు నుండి ముస్లిం యొక్క మహిళలకి విముక్తి కల్పించడం కూడా జరిగింది ఇక్కడ. మరి పదకొండు కోట్ల మంది మహిళలు స్వచ్ఛ భారత్లో భాగంగా మరుగుదొడ్లు నిర్మించుకుని ఉపయోగించుకోవటం ద్వారా గౌరవమైనటువంటి జీవితాలను గడుపుతూ ఉన్నారు. మరి ఇలాంటి పథకాలు అనేకమైనటువంటి ఆరు కోట్ల మంది తల్లులు మరియు పిల్లలకు మిషన్ ఇంద్రధనుస్సు ద్వారా టీకాలు వేయటం కూడా జరిగింది. మరి వేతనంలో కూడిన ప్రసూతి సెలవులు ఏవైతే పన్నెండు వారాలు మాత్రమే ఇంతకుముందు సెలవులు ఉండేవి. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళకి పన్నెండు వారాలు సెలవులు మాత్రమే ఇస్తూ ఉండేవారు. కానీ ఈనాడు నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వంలో ఇరవై ఆరు వారాలు ఇరవై ఆరు వారాలు అంటే ఎనిమిది మాసాలు వీళ్ళకి సెలవులు ఇవ్వటం జరుగుతూ ఉన్నది, ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళకి. అలాగే శానిటరీ ప్యాడ్లను ఒకటికి అందుబాటులో ఉంచడం ద్వారా మహిళల ఆరోగ్యం మెరుగుపరచబడింది. మూడు కోట్ల మంది మహిళలు పిఎం మాతృ వందన యోజన ద్వారా ఆసుపత్రుల్లో ప్రసూత సేవలు పొందారు. లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలలో మహిళలకు ముప్పై మూడు శాతం నారీ శక్తి వందన యొక్క పేరిట ఇక్కడ మామూలుగా ఒక చట్టం చేయటం జరిగినది. ఇలాగా చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి మౌ అనేకమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకుని ఈ సమాజాన్ని పటిష్టం చేయటానికి యాభై శాతం ఉన్నటువంటి మహిళా మూర్తులకి ఈ సమాజంలో అన్ని రంగాల్లోని కూడా వీళ్ళకి భాగస్వాముల్ని చేయటానికి కావలసినటువంటి ఈ యొక్క చట్టమే నారీ వందన శక్తి చట్టము. నారీ వందన యొక్క శక్తి వందన చట్టం చేయటం జరిగింది. ఇరవై ఏడు లక్షల కోట్ల విలువైన నలభై ఆరు కోట్ల రుణాలు పిఎం ముద్రా యోజన లోన్లు ఇవ్వటం జరిగింది. ఈ దీనివల్ల అనేక మంది చిన్న వ్యాపారులందరూ కూడా ఆర్థికంగా బలపడటం జరిగింది. ఈ పిఎం ముద్రా లోన్లు ఏవైతే ఉన్నాయో యాభై వేల దగ్గర నుంచి ఈ చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఐదు లక్షల వరకు కూడా ఎలాంటి సెక్యూరిటీ లేకుండా బ్యాంకు రుణాలు ఇవ్వటం అనేది జరిగింది. ఐఐటీలు, పదహారు ఐఐటీలు, ఐఐఎంలు, పదిహేను ఏఎంసీ, మూడు వందల పదిహేను మెడికల్ కాలేజీలు మరియు మూడు వందల తొంభై విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ దేశంలో. మరి విద్యను అభివృద్ధి చేయాలి, యువతి తన యొక్క స్వదాశక్తిగా సొంత కాళ్ళ మీద నిలబడటానికి కావలసినటువంటి విద్యా విధానాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఒకటి నాలుగు కోట్ల మంది యువకులు పిఎం కౌశిక వికాస యోజన ద్వారా నైపుణ్య శిక్షణ పొందారు. ఇలాగే ప్రపంచంలోని మూడవ అతిపెద్ద స్టార్టప్ వ్యవస్థగా ఎదిగింది. పేపర్ లీకులు నిరోధించేందుకు ఈనాడు అనేక మంది విద్య పరీక్షలు రాయటానికి వెళితే ఉద్యోగాలు ఉద్యోగాల నిమిత్తంగా పరీక్షలు రాయటానికి వెళ్ళినటువంటి వాళ్ళని పేపర్ లీక్ చేసి ఈ విద్యార్థుల యొక్క, ఈ నిరుద్యోగుల యొక్క జీవితాలతో ఆట ఆడుకుంటూ ఉన్నారు. దానికి తగిన బలమైన ఒక చట్టాన్ని తీసుకురావటం జరిగింది. ఈనాడు పిచ్చి చేష్టలు చేసినటువంటి వాడి జీవితం అంతా జైల్లో ఉంటాడు. అలాగే అన్ని రంగాల్లోని కూడా ఈ రోజుని అన్ని రంగాల్లోని కూడా ఈ దేశంలో ఈ దేశ ప్రజలకి, ఈ దేశ యువతకి అనేక రంగాల్లో బలమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నటువంటిది నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం. పదకొండు కోట్ల మంది రైతులకు పిఎం కిసాన్ ద్వారా ఏడాదికి ఆరు వేల రూపాయలు సరాసరి వాళ్ళ అకౌంట్లోకి రావటం జరిగింది. ఇదంతా మనం అనుభవిస్తున్నాం ఈ రోజుని. కనీస మద్దతు ధర పెంచబడింది. ఈ రోజుని రే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వ్యవసాయ బడ్జెట్ ఐదు రెట్లు పెంచబడింది. గత ప్రభుత్వంలో పది రూపాయలుంటే ఈ రోజుని యాభై రూపాయలు పెంచడం జరిగింది. నాలుగు కోట్ల మంది రైతులకు జీవనోపాధికి పిఎం ఫసల బీమా యోజన ద్వారా రక్షణ కల్పించడము జరిగింది. ఇది గమనించండి. పదకొండు లక్షల కోట్ల విలువైన సబ్సిడీలు అందించడం ద్వారా పదకొండు లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీ రూపంలో ఈ దేశంలో అనేక రంగాల్లో అందించడం అనేది ప్రపంచవ్యాప్త అందించడం అనేది జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ధరలు భారీగా పెరిగిపోయినప్పటికీ ధరలకు పెరిగినప్పటికీ కూడా సరసమైనటువంటి రైతుకి అందుబాటులో ఎరువులు అందించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం. జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్కి ఎన్సి ఎన్సిబిసికి రాజ్యాంగ హోదా కల్పించినటువంటి ఘనత మోడీ గారిది. మరి ప్రస్తుత మంత్రుల్లో సుమారు అరవై మంది ఓబీసీ, ఎస్సీ మరియు ఎస్టీ వర్గాలకు చెందిన వారు ఈ ప్రభుత్వంలో ఉండటం కూడా జరిగింది. ఇది ఎప్పుడూ లేదు ఇలాంటిది, ఒక నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వంలో ఇది ఉంది. రెండు వేల పద్నాలుగు నుండి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్ళు మూడు రెట్లు పెరిగి పెంచడం జరిగింది. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు పది శాతం ఈడబ్ల్యూసీ యొక్క కోటాలో పది శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత ఏదైనా ఉందంటే అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి. పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో విశ్వకర్మ సంపూర్ణ సంక్షేమము మరియు సహకారం అందించడం కోసం పిఎం విశ్వకర్మ యోజన ప్రారంభించబడింది. దీనికి అరవై మూడు లక్షల మంది వీధి వ్యాపారులు పిఎం స్వాధీన ద్వారా సులభంగా రుణం పొందారు. రెండు పాయింట్ రెండు లక్షల మంది లబ్ధిదారులు ఎస్సీ మరియు ఎస్టీ వర్గాల నుండి స్టాండప్ ఇండియా ద్వారా యాభై వేల కోట్ల రూపాయల రుణాన్ని సులభంగా పొందడం జరిగింది. ఈనాడు ఎవరి యొక్క ఆత్మధైర్యం ఆత్మ ఎవరికి వాళ్ళు ఈ రోజుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడి జీవించడానికి కావలసినటువంటి ప్రోత్సాహాన్ని కూడా ఈ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పాటు చేయటం జరిగింది. ఇతర జిల్లాలలో సమానంగా నూట పన్నెండు ఎన్పరేషన్ జిల్లాలు మరియు ఐదు వందల యాస్పిరేషనల్ మండలాలపై దృష్టి సారించబడింది. ఇరవై నాలుగు వేల కోట్లతో పిఎం జన్ధన్ యోజన ప్రత్యేక బలహీన గిరిజన సమూహాలకు పీవీటీజీ కోశం ప్రారంభించబడింది. నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల ఆరు వందల అరవై రెండు సరిహద్దు గ్రామాలను అభివృద్ధి చేసేందుకు వైబ్రెంట్ విలేజ్ కార్యక్రమం ప్రారంభించబడింది. ఈ శ్రమలో నమోదుతో అసంఘటిత కార్మికులకు గుర్తింపు కల్పించడం మరియు అటల్ పెన్షన్ యోజన, పిఎం శ్రమయోగి మాన్ధన్ యోజన మరియు జీవన జ్యోతి బీమా యోజన వంటి పథకాలను ప్రారంభించడము ద్వారా వారికి ప్రాథమిక సామాజిక భద్రత విధానము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మిత్రులారా, రెండు వేల పద్నాలుగు నుండి ఏ నగరంలోనూ భారీ ఉగ్రవాదుల ఉగ్ర దాడులు జరగలేదు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేయడము జమ్మూ కాశ్మీర్లో హింస గణనీయంగా తగ్గింది. వామపక్ష తీవ్రవాద సంబంధిత హింసలో యాభై రెండు శాతం తగ్గింది. ఈశాన్య ప్రాంతంలో తిరుగుబాటు సంబంధించి హింస డెబ్బై ఒక్క శాతం తగ్గింపు ఫలితంగా చాలా ప్రాంతాల నుండి ఏఎఫ్ఎస్పిఏ తొలగించబడింది. శిక్షలకు బదులు న్యాయంపై దృష్టి సారించడానికి భారతీయ శిక్షా స్మృతిని భారతీయ న్యాయ సంహితతో భర్తీ చేయబడింది. ఇది వికాసము, సాంస్కృతిక వారసత్వము. ఐదు శతాబ్దాల కల అయిన అయోధ్యలో రామమందిర నిర్మాణము సాకారము చేయబడింది. పురాతన సాంప్రదాయాల పునర్జీవన కోసం శ్రీ కాశీ విశ్వనాథ ధామం, శ్రీ ఉజ్జయిని మహాకాళి ఆలయము మరియు శ్రీ కేదారనాథ దేవాలయము మొదలగు ఆలయాలు పునరుద్ధరించబడ్డాయి. భగవాన్ బిర్సా ముండా జయంతి జన జాతీయ గౌరవ దివస్సుగా ప్రకటించబడింది మరియు పది గిరిజన స్వతంత్ర పోరాట యోధులకు మ్యూజియములు ప్రారంభించబడ్డాయి. ఇండియా గేట్ వద్ద నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఏర్పాటు చేయబడింది. మన దేశం కోసము ఆత్మత్యాగం చేసిన సైనికులు మరియు పోలీసు సిబ్బంది స్మారకార్థము కొత్త జాతీయ యుద్ధ స్మారక మరియు కొత్త జాతీయ పోలీసు స్మారకం నిర్మించబడింది. బలహీనమైన ఆర్థిక ఐదు ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి నుండి అత్యుత్తమ ఐ ఐదవ ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా తీర్చిదిద్దబడింది. తయారీ రంగాన్ని ప్రోత్సహించేందుకు జిఎస్టి, మేక్ ఇన్ ఇండియా మరియు ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు ప్రవేశపెట్టబడ్డాయి. మౌలిక సదుపాయాలు సమగ్ర సమగ్ర ప్రణాళిక కోసము పిఎం గతి శక్తి పోర్టల్ ప్రారంభించబడింది. ప్రతిరోజు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మేర జాతీయ రహదారులు నిర్మించబడుతున్నాయి. ప్రతిరోజు పద్నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్లు రైల్వే లైన్లు నిర్మించబడుతున్నాయి. ప్రత్యేక సరుకు రవాణా కారిడార్ల కార్యకలాపాలు ప్రారంభించబడ్డాయి మరియు పదమూడు వందల రైల్వే స్టేషన్లు పునరాభివృద్ధి చేయబడుతున్నాయి. ఇరవై నగరాలకు మెట్రో సేవలు విస్తరించబడ్డాయి. గ్రామాల్లో మూడు పాయింట్ ఏడు లక్షల కిలోమీటర్ల గ్రామీణ రహదారులు పిఎం గ్రామ్ సడక్ యోజనలో భాగంగా నిర్మించబడ్డాయి. మానవరహిత రైల్వే క్రాసింగులు తొలగించబడ్డాయి. దేశంలోని పోర్టులు సామర్థ్యము రెట్టింపు చేయబడింది. ఆపరేషన్ విమానాశ్రయాలు ఆపరేషనల్ విమానాశ్రయాల సంఖ్య రెట్టింపు చేయబడింది. వందే భారత్ ఎక్స్ప్రెస్, అమృత భారత్, నమో భారత్ ఇతర అత్యాధునిక రైళ్లు ప్రవేశపెట్టబడ్డాయి. శిలాజేతర ఇంధన సామర్థ్యము నూట ఎనభై గిగావాట్లకు అనగా రెండు పాయింట్ ఐదు రెట్ల పెంచబడింది. సౌభాగ్యము ద్వారా రెండు పాయింట్ ఎనిమిది కోట్ల కుటుంబాలకు విద్యుత్ కనెక్షన్ అందించడం ద్వారా వంద విద్యుదీకరణ సాధించబడింది. రోడ్లు, వంతెనలు, రైల్వేలు మరియు విమానాశ్రయాల విస్తరణ ద్వారా ఈశాన్య భారతానికి కనెక్టివిటీ అసాధారణంగా మెరుగుపరచబడింది. అత్యంత అవసరమైన డేటా ధరలతో ప్రపంచంలో అత్యంత వేగవంతమైన ఫైవ్ జీ రోల్ అవుట్ సాధించబడింది. ప్రభుత్వ ఎలక్ట్రానిక్ మార్కెట్ ద్వారా సేకరణ ప్రక్షాళన చేయబడింది. ఈ యొక్క పది సంవత్సరాల్లో అనేకమైనటువంటి సంక్షోభ సమయాల్లో ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది పౌరులు సురక్షితంగా స్వదేశానికి తరలించబడ్డారు. న్యూఢిల్లీ తీర్మానంపై ఏకాభిప్రాయాలు సాధించడం ద్వారా చారిత్రాత్మక ఇర జీ ట్వంటీ సమావేశము విజయవంతంగా నిర్వహించబడింది. గ్లోబల్ సౌత్ గొంతుకగా భారత్ ఎదిగింది. యూపీఐతో యూపీఐతో సహా డిజిటల్ ఇండియా స్టాక్ ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించబడుతున్నాయి. ఇరవై ఏడు దేశాలలో రూపాయిలో వ్యాపారము లావాదేవీలు ప్రారంభించబడ్డాయి. భారత్ మధ్య ప్రాంతీయ యూరప్ ఆర్థిక కారిడార్ అభివృద్ధికి నాయకత్వం వహిస్తుంది. యాక్షన్స్ మైత్రి ద్వారా వంద దేశాలకు ముప్పై కోట్ల కోవిడ్ నైన్టీన్ యాక్షన్లు మందులతో సహా కోవిడ్ సహాయం అందించబడింది. హిందూ మహాసముద్రంలో సముద్రయాన స్వేచ్ఛ మరియు సముద్ర భద్రత నిర్ధారించబడింది. చంద్రయాన్ మూడు ద్వారా చంద్రుని దక్షిణ ధ్రువంపై విజయవంతంగా దిగిన ప్రపంచంలోనే మొదటి దేశంగా అవతరించింది. భారత్ చొరవతో జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. భారత చొరవతో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సిరుధాన్య సంవత్సరంగా ప్రకటించింది. తద్వారా శ్రీ అన్నముకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది. ఇది మిత్రులారా, అనేకమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం చేసుకుంటూ ఈ దేశ గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ఆర్థికంగా ఈ యొక్క ఏదైతే విద్యార్థులు ఉన్నారో అనేక ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానివ్వండి, ఎవరైనప్పటికైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి కావాల్సినటువంటి థర్టీ సెవెంటీ యొక్క సబ్సిడీ తోటి లోన్లు ఇచ్చి వాళ్ళని పరిశ్రమలు పెట్టమని మేక్ ఇన్ ఇండియా పేరు మీద ఈ రోజున ప్రోత్సహించడం జరుగుతున్నది. ఈ దేశ గౌరవం అత్యున్నత స్థాయికి పెరిగింది. ఈ రోజున ప్రపంచంలో ఏ దేశమైనా సరే భారతదేశం వంక ద్వేషంగా చూస్తే కన్ను పీకేస్తాము, ఏలెట్టు చూపితే ఏలు ఏలు నరికేస్తాం అనేటువంటి పద్ధతిలో ఈ రోజుని ఒక శక్తివంతమైన భారతదేశంగా తీర్చిదిద్దినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారిది. దయచేసి ఆలోచించండి, ఈ ఎన్నికల్లో వారికి నాలుగు వందల సీట్లు ఆ కూటమికి ఇచ్చినట్లయితే మనకి ఇంకా చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. మనం అనేక సరిహద్దుల్లో అనేక దేశాలు మన మీద కక్ష కట్టుకుని ఈ దేశంలో ఈ ప్రధానమంత్రి ఉండకూడదు, మనం చెప్పినట్టు ఇన్ని ప్రధానమంత్రి కావాలని చుట్టూ ఉన్నటువంటి చైనా కానివ్వండి, అమెరికా కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, ఇలాగ అనేక దేశాలు ఈ దేశానికి కావాల్సినటువంటి ఇండియా కూటమికి పంట పంపించి, ఇక్కడ మీడియా వాళ్ళకి పంట పంపించి ఈ యొక్క నరేంద్ర మోదీ గారిని ఏదో రకంగా వీరిని అధికారానికి దూరంగా, అధికారాన్ని అధికారం లేకుండా చేయాలనే ఒక ఆలోచనతోటి కుట్రలు పన్నుతున్నాయి. కాబట్టి ఈ దేశ ప్రజలందరూ మనమందరము ఆలోచించుకుని ఈ బలమైనటువంటి శక్తికి ఇంకా బలాన్ని చేకూర్చి అఖండమైనటువంటి మెజారిటీ తోటి ఈ రోజున జరగబోయేటువంటి ఎన్నికల్లో వారికి అండగా నిలుద్దాము, బలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం, దేశ గౌరవాన్ని నిలబెట్టుకుందామని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయమని చెప్పేసి అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.